అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి వినాయక ప్రతిమల నిమజ్జన సమయంలో చిన్నపిల్లల పట్ల జాగ్రత్తలు వహించాలని అన్నమయ్య జిల్లా Kalikiri upgrade police station C I Reddy Sekhar Reddy ఉత్సవ కమిటీ సభ్యులను కోరారు. ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ఆయన విలేకరులతో మాట్లాడుతూ వర్షాలు పడుతున్న నేపథ్యంలో మండపాల వద్ద విద్యుత్ వైర్లు జాగ్రత్తగా చూసుకోవాలని తెలిపారు. నిమజ్జనం జరిగే ప్రాంతాల వరకు చిన్నపిల్లలను తీసుకెళ్లరాదని, కనీసం నిమజ్జనానికి వంద అడుగుల దూరంలో వదిలిపెట్టాలని తెలిపారు. మూడు రోజులు, ఐదు రోజులు, తొమ్మిది రోజులకు నిమజ్జనం చేసే ఉత్సవ కమిటీలు ఆయా మండపాల వద్ద రిజిస్ట్రేషన్ చేసుకున్న దరఖాస్తు ఫారంలోని క్యూఆర్ కోడ్తో కలిగిన ఫారాన్ని మండపాల వద్ద అతికించాలని తెలిపారు. మండపాల వద్దకు పోలీస్ సిబ్బంది వచ్చి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి నిమజ్జన సమయాన్ని తెలుసుకుని తగు సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. కలికిరి మండలంలోని అన్ని వినాయక మండపాల కమిటీ సభ్యులు దీనిని గుర్తించాలని తెలిపారు.
ఓకే. మన కలికిరి పట్టణ మండలం సంబంధించి ఎవరైతే గణేష్ ఆ, విగ్రహాలు ఎవరైతే ఇన్స్టాల్ చేసిండారో వాళ్ళైతే ఆర్గనైజర్స్ అందరికీ కూడా తెలియజేయడం ఏమంటే, మనకు ఆ, మూడో తేదీ ఐదు ఏడు రోజుల్లో ఎవరైతే గణేష్ ఇమ్మర్షన్కి పాల్గొంటారో వాళ్ళు తప్పనిసరిగా ఆ, వాళ్ళు పోయేటువంటి రూట్లో ఎటువంటి వైర్లు కానీ ఏవి తగలకుండా వి షేప్ ఉన్నటువంటి కట్టెలు ఖచ్చితంగా వాడాలా. చిన్నపిల్లల్ని ఎవరు కూడా వెహికల్ ఎక్కించుకొని ఇమ్మర్షన్ ప్లేస్ దగ్గర తీసుకోకూడదు. మన స్టార్టింగ్లోనే చిన్నపిల్లల్ని కూడా ఇక్కడే దింపేసేయాలి, లేడీస్ని చిన్నపిల్లల్ని కూడా. ఇంకోటి, ఆ, ఎక్కువ డీజే ఎక్కువ సౌండ్ పెట్టుకొని మనకి ఉన్న ఇమ్మర్షన్ పీరియడ్లో వరకు టెన్ ఓ క్లాక్ అంతా కూడా క్లోజ్ చేయాలి ఎవ- ప్రతి ఒక్కరు కూడా. ఇంకోటి, అక్కడ ఏదన్నా కూడా అన్ అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ కాకోకుండా. ఇంకోటి మెయిన్ ఎలక్ట్రి ఇప్పుడు ఏమంటే రీసెంట్గా మనకు చిన్న చిన్న వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి ఈ పవర్ కనెక్షన్ అనేది జాగ్రత్తగా ఉండేది లేదని చూసుకోవాలి. దానివల్ల ఎర్త్ అయ్యి షాక్ కొట్టే ప్రమాదం ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా అందులో పి- చిన్నపిల్లలు రానికోకుండా మనము ఆ పవర్ కనెక్షన్ అనేది సరిగా ఉందా లేదనేది చెక్ చేసుకోవాలి. మీ దగ్గర ఎవరైతే పర్మిషన్ తీసుకున్న తర్వాత ఎవరికైతే క్యూఆర్ క్యూఆర్ స్కాన్ అనేది ఉంటుందో అది ఒక ప్రింట్ తీసి పెడితే మా వాళ్ళు వచ్చి స్కాన్ చేస్తానే ఆ ఐడల్ ఎవరు, దానికి ఆర్గనైజర్స్ ఎవరు, ఆ హైట్ ఎంత, ఎప్పుడు ఇమ్మర్షన్ చేస్తానే పూర్తి పర్టికులర్స్ వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ క్యూఆర్ కోడ్ని ఒకటి జిరాక్స్ తీసి అక్కడ పెట్టాలా. అందులో మీరు ఎప్పుడైతే మీ మీ డేట్లో ఇమ్మర్షన్ చేస్తారో మా వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. వచ్చినటువంటి వా- వా- మా వాళ్ళకి ఖచ్చితంగా మీరు కోఆపరేషన్ చేసి ఇమ్మర్షన్ అనేది ప్రశాంతంగా జరిగి పండగ మ్, ప్రశాంతమైన వాతావరణం జరిగేటట్లు చూడాలని మీ అందరికీ కోరుకోవడం జరుగుతుంది.